ఏం పేరు మీ పేరు?
నా పేరు ఆంజనేయులు, పత్రాల.
ఏ ఊరు మీది? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సేద్యం పని చేస్తున్నారు?
చిన్నప్పటి నుంచి చేస్తున్నాం, మా ఫాదర్ వాళ్ళందరూ వ్యవసాయం చేస్తున్నాం.
అంటే ఇప్పుడు అప్పుడు ఎన్ని ఓ ఇరవై ఏళ్ళు అయిందా మీకు చేయబట్టి? ఈ సంవత్సరం ఏ పంటలు వేసినారు?
మిరప పత్తి పెట్టినాం.
ఎన్ని ఎకరాలు వేసినారన్న మిరపతోట?
మిరప నాలుగు ఎకరాలు పెట్టినాం.
మిగతాది పత్తి వేసినారు.
పత్తి
విత్తనాలు ఎక్కడ తెచ్చినారు?
పత్తి కందులు ఐజా
ఎప్పుడు ఐజలు తీసుకుని వస్తారా విత్తనాలు?
ఐజల్ని
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు విత్తనాలు ఇక్కడ?
ఐజల్ నుంచి ఇంకా అప్పటి నుంచి మా తర్వాత అప్పుడు మనకి ప్యాకెట్లు రాకముందు లూజు వాడినాం. తర్వాత వచ్చిన తర్వాత గ్రోమోర్ దాంట్లో వేరే మనకు తెలిసిన కాడ తెచ్చుకుంటున్నాం.
అంటే ఇక్కడ ఐజలు తీసుకొని వస్తున్నారా ఇప్పటి వరకే?
ఐజల్నే తెస్తున్నాం.
వేరే ఎక్కడ తీసుకురాలేదు ఇంతవరకే? మిరపతోట వేయబట్టి ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు?
మిరపతోట బట్టి మేము నాలుగు సంవత్సరాలు అవుతుంది మిరపతోట పెడుతున్నాం.
నాలుగు సంవత్సరాల నుంచి మిరపతోటనే వేసుకుంటూ వస్తున్నారు. ఏమైనా పంట మార్పిడి చేసినారా మధ్యలో?
పంట మార్పిడి అంటే వేరే ప మొక్కజొన్న పెట్టినాం. మళ్ళీ మా సగం పత్తి అయిపోయిన తర్వాత మిరప సగం పెట్టినాం అట్లా.
మిరపతోట మొత్తం ఎన్ని నెలల వరకు వస్తుంది ఇది? పంట ఎన్ని రోజులకు వస్తుంది?
ఇది ఇది వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలలు ఉంటుంది ఉంటుంది.
ఐదు నెలల వరకు ఉంటుంది పంట ఇది. మొత్తం ఎన్ని కోతలకు వస్తారు పండుని?
మన చెట్టును బట్టి అది మన చెట్టు మనం పెట్టుబడి పెట్టిన బట్టి దాని యూస్ వచ్చిన బట్టి మళ్ళీ రెండో లేయర్ వస్తే అట్లా మన దీన్ని బట్టి కోతలు వస్తుంది అది.
నాలుగు కోతలు, నాలుగు నాలుగు కోతలు,
ఎన్ని అంటే మొత్తం ఇవి అంటే ఎన్నిసార్లు కోస్తారు? వాళ్ళు మూడు నాలుగు కోతలు కోస్తారు కదా కొందరు,
ఓ నాలుగు కోతలు నాలుగు కోతలు వస్తాయి.
నాలుగు నాలుగు పక్క వస్తాయి. నాలుగు
నాలుగు కోతల వరకు కోస్తారు ఇవి.
నాలుగు కోతలు.
మిర్చి ఎక్కడ అమ్ముతారు ఇవి?
మిర్చి వచ్చేసి హైదరాబాద్, గుంటూరు పోతుంది
గుంటూరు
ఎక్కువ ఎక్కడ అమ్ముతారు?
ఎక్కువ హైదరాబాదే.
ఎక్కువ హైదరాబాద్. ఏంటి మీద తీసుకొని పోతారు ఈ మిర్చి?
లారీలు
లారీకి వేసుకొని పోతారు.
డీసీఎంలు డీసీఎంలు అంటే మనం కోసిన దాన్ని బట్టి తీసుకొని పోతాం.
ఒక్కటేసారి తీసుకొని పోతారా ఇది ఏమన్నా?
ఎట్లా ఎట్లా కోస్తే అట్లా తీసుకొని వెళ్తాం.
ధర ఎట్లా అమ్ముతారు అన్న కింట?
ధర వచ్చేసి పోయినసారి ఇరవై ఐదు, ఇరవై మూడు, పంతొమ్మిది, పద్దెనిమిది వేల ఐదు వందలు అట్లా పోయింది. అట్లా మా కాయ ఎట్ట తక్కువ వస్తుందో స్టార్టింగ్ కాయ ఎక్కువ పోయింది, తర్వాత కాయ తక్కువ రేటు పోయింది.
తక్కువ రేటు పోయిన తర్వాత ఫస్ట్ కాయ మంచిగా ఉన్నందుకు ఎక్కువ రేటు పోయింది.
పద్దెనిమిది ఇరవై ఆరు వేలు, ఇరవై మూడు వేలు పోయింది అట్లా.
సెకండ్ కాయ ఎంత పోయింది?
సెకండ్ వచ్చేసి ఇరవై రెండు, తర్వాత పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు
అట్లా పోయింది.
అట్లా పోయింది.
ఎంత పెట్టుబడి పెడతారు అన్న దీనికి మొత్తం పంట అయిపోయే వరకు? ఇది
ఎకరానికి వచ్చేసి లక్షకి పైన పెడుతున్నాం
లక్ష పైన పెడతారు పెట్టుబడి.
పెట్టుబడి ఎకరకి.
ఎకరికే వస్తుందా అంత? మరి దాంట్లో లక్ష రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు కదా, మళ్ళీ ఎంత మిగులుతున్నాయి మీకు మిరపతోటలో?
సా పంట సమకూర్చుకుంటే వస్తుంది. ఓసారి
యాభై అరవై.
రేటు లభిస్తే
ఓ లక్ష రెండు లక్షల రూపాయలు వచ్చిన వచ్చినప్పుడు పోయినప్పుడు ఇట్లా వర్షాలు తక్కువైనప్పుడు లాసున అవుతున్నాం.
మొత్తం లాస్ అవుతారు, మిగిలితే మాత్రం బాగా మిగులుతుంది దీంట్లో.
ఈసారి పోయినసారి వచ్చింది, ఈసారి అయితే ఇంకా ఈ వర్షాలు లేనందువలన ప్రభావం అంతా తెగులు ఎక్కువ వస్తున్నాయి. వర్షాలు లేనందువలన అట్లా తక్కువ కనపడుతుంది ఈసారి.
ఇప్పుడు ఎన్ని నెలలు అయిందని మొత్తం పంట వేసేది?
ఇది వేసి కరెక్ట్ యాభై రోజులు అయింది.
యాభై రోజులు అయింది. ఏమైనా పూత కానీ కాయ కానీ వచ్చిందా?
ఇట్లే మామూలు లైట్గా ఇప్పుడు ఇప్పుడు మంచి మూమెంట్లో వర్షాలు లేవు. కరెంటు కొంచెం ప్రాబ్లం చూపిస్తుంది మాకు.
బోర్లు ఉన్నాయా వీటికి ఏమన్నా?
బోరు రెండు బోర్లు ఉన్నాయి, కాలువ ఉంది కానీ నీళ్ళు వారతలేవు దీనికి.
కాలువ నీళ్ళు కూడా ఉన్నాయా దీనికి? ఇప్పుడు ప్రజెంట్గా అయితే బోర్ నీళ్ళే పెడతారు వీటికి.
బోరు నీళ్ళే, డ్రిప్లే, పరుపు నీళ్ళు లేదు,
డ్రిప్పులు వేసినారా ఏమన్నా దీనికి? పరుపు నీళ్ళు కూడా కడతారు ఏమన్నా?
వైర్లు దానికి కానీ చెప్పకూడదు చూడాలి.
ఓన్లీ డ్రిప్పుల నీళ్ళే ఇస్తారు మొత్తం.
డ్రిప్లకే.
మొత్తం నాలుగు ఎకరాలు వేసినారా ఇది?
నాలుగు ఎకరాలు
ఇంతవరకు ఎంత పెట్టుబడి పెట్టిండ్రు దీనికి?
మాట్లాడి
యాభై రోజులకు
వచ్చేసి ఇప్పుడు వరకు నాలుగు ఎకరాలు కలిసి లక్షన్నర దగ్గర దగ్గర పెట్టినాం.
దీనికి దీనికి వచ్చినామనాలా.
లక్షన్నర పెట్టిండ్రు. ఇంకా ఎంత రావచ్చు పెట్టుబడి ఇంకా దీనికి పంట అయిపోతుంది?
ఇంకా పెట్టుకుంటూ పోతే ఇంకా లక్షన్నర దాకా పైన పెట్టచ్చు.
ఇంకా లక్షన్నర రావచ్చు.
మన చేను బట్టి ఆ చూసి పెట్టుబడి పెట్టుకుంటున్నాం. ఇంకా తక్కువ మీ వర్షాలు లేని మాత్రం చూసుకొని పెట్టుకుంటున్నాం. కొద్దిగా తెగులు వస్తున్నాయి, ఇది గజ్జి ముడతామని వస్తున్నాయి, ఎక్కువ చూపిస్తుంది.
ఏమైనా రోగాలు వస్తున్నాయా? ఈ స్ప్రే వాడుతున్నారా వాటికి? మళ్ళీ
స్ప్రే కొడుతున్నాం,
మందులు కూడా కరెక్ట్ టైంలో వాడుతున్నారా వీటికి?
కరెక్ట్ టైమే వాడుతున్నాం.
మందులు ఎక్కడ తీసుకొని వస్తారు మీరు?
ఐజనే,
ఐదు తీసుకొని వస్తారు అన్నీ, ప్రతిదీ అక్కడే ఐజలేనా?
అక్కడ ఐజనే,
వీటికి సంబంధించిన మందులు కానీ అన్నింటినీ ఐజలే తీసుకొని వస్తారు మీరు.
అక్కడైనా ఐజనే సెంటర్ మాకు.
రాగా నీ ప్రాబ్లం ఏదనేది గవర్నమెంట్కి చెప్తుందిరా.
ఈరాయనా?
అవునా? రవిగాడు.
ఇవాళ శుక్రవారం చేస్తాను నా ఆసుపత్రికి.
కాదు కాదు
ఏం చెప్తలేను, నాకు నాకు మకం ఎక్కలేదు, నా నాకు తోట మొత్తం
అది కాదు,
నాకు చేను నా చేను నాకు పచ్చగుంటే యాడ్ చేసిన కమ్మ.
ప్రాబ్లం ఉంది కాబట్టి నువ్వు చెప్పుకున్నాలా, నువ్వు చెప్పుకుంటేనే నీకు అవతల.